జిల్లా కేంద్రంలోని మానస స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ లో గత మూడు రోజుల పాటు నర్సరీ నుండి ఎనిమిది తరగతి వారి విద్యార్థులకు అథ్లెటిక్స్ మరియు స్పోర్ట్స్ మీట్ కార్యక్రమంలో భాగంగా పలు క్రీడల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సోమవారం రోజు పాఠశాల యందు ముగింపు వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి Jagityal పట్టణంలో గల పలు రంగాలకు చెందిన ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, వార్డు కౌన్సిలర్లు గాజుల రాజేందర్, శ్రీలత, తిరుమలయ్య, పల్లెపు రేణుకా మొగిలి ముఖ్య అతిథులుగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు సాంస్కృతిక నృత్యాలతో అతిథులకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ విద్యార్థి దశలో చదువుతో పాటు క్రీడలకు అత్యంత ప్రాముఖ్యతనిచ్చే విద్యా సంస్థలు సిద్ధార్థ విద్యా సంస్థలు ఎల్లప్పుడూ ముందంజలో ఉంటున్నాయని అన్నారు. పలు క్రీడా విభాగాల్లో ప్రతిభ కనపరిచి విజేతలుగా నిలిచిన దాదాపు ఐదు వందల మంది విద్యార్థులకు గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్స్ అందజేసి విద్యార్థులను భవిష్యత్తులో మరిన్ని పతకాలు అధిరోహించాలని ఆకాంక్షించారు.
Manasa Nursery to eighth students they participated in sports and games, and then they won many prizes in many games. We conducted yearly fifteen to sixty, fifteen games to all classes. We, from opening ceremony to last day, Saturday evening, our students are in very, very energetic. Why? Because the meeting of our Manasa staff, from nursery to tenth staff, they participated very well and they divided very much and, and they planned very well and they with along with the P Ts of our Jyoti branch and Surya branch P Ts and our branch P Ts, we have very well. And uh, not only these three days, we are sending total under every academic year, we are sending to state level competitions and national level competitions and district level competitions also. When they will conduct, we, we are sending, we are ready to send with the cooperation of our parents, with cooperation of our teachers and P T team. So this year also we sent it to state level and district level and national level also. Softball games, they won bronze medal in national level, and uh, they went to cricket also. Cricket also they got a bronze medal, and uh, skating also, kickboxing and Kho-Kho Kabaddi, we won the prizes in this academic year also. Really very great achievements of our students, and congratulations, congratulations to our Manasa students who won in uh, state, national level competitions. Not only in studies, they are moving every year in the sports also. Really very happy. And recently,
Jagtial పట్టణంలో విద్యారంగంలో ఒక తలమానికమైన మానస ఎక్సలెన్స్ స్కూల్ అనేక మంది విద్యార్థులు ఈ యొక్క ప్రాంతంలో కాకుండా ఇతర ప్రాంతంలో కూడా చదువు బోధించి అనేక రంగాల్లో ఒక చిరస్థాయిగా నిలబడే దానికి పూర్తి బాధ్యత చెప్పు ఉన్నదంటే ఒక మానస ఎక్సలెన్స్ స్కూల్ అని చెప్పక తప్పదు. అనేక మంది విద్యార్థులను వారి యొక్క దానిలో భాగంగా నమూనాతో అప్పచెప్తే ఈ యొక్క విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా ఉపాధ్యాయ బృందం చాలా కష్టపడి తన విద్యార్థులుగా భావించి విద్యా బోధన చేయడంలో అందులో మీరు ప్రశంసలు చెప్పక తప్పదు. దానిలో భాగంగా మానస ఎక్సలెన్స్ స్కూల్లో ఒక విద్యతో పాటు అన్ని రంగాల్లో ముందుండాలని, విద్యతో పాటు అనేక అంటే ఇలా స్పోర్ట్స్ ప్రతి ఒక్క మానవుని కానీ విద్యార్థికి కంపల్సరీ అవసరం. ఎందుకంటే స్పోర్ట్స్ అంటే పొద్దున్న నుంచి రాత్రి దాకా చదవడం వల్ల ఒక మానసిక ఉల్లాసంకు, అదేవిధంగా స్పోర్ట్స్ ముందు భవిష్యత్తులో ఈ యొక్క స్పోర్ట్స్ కూడా అవసరం ఉంటుంది. కావున విద్యార్థులు ఒక చదువుతో పాటు ఒక స్పోర్ట్స్ ఏదైనా ఒక గేమ్ మీరు ఎంచుకొని దానిలో ముందుకు పోవాలని మీ అందరినీ కోరుతా ఉన్నాం. ఇలా మానస ఎక్సలెన్స్ విద్యతో పాటు అనేక సాంఘిక కార్యక్రమాలు కూడా చేయడంలో ముందుంది. ఇలా మన మానస ఎక్సలెన్స్ బతుకమ్మ సంబరాలు కానీ, వినాయక చవితి కానీ.
అండర్ సిక్స్టీన్ కూడా స్టేట్ ఆడిందని కూడా మీకు చెప్తున్నాను. రజిత మేడం గారు ఫోన్ చేసి మూడు రోజులు స్పోర్ట్స్ మేము చేశాం సార్, మీరు ఇక్కడికి రావాలి ప్రజెంటేషన్ అంటే నాకు చాలా సంతోషంగా వచ్చిన. నేను ఎందుకు వచ్చినంటే నేను ఒక ప్రజాప్రతినిధిగా కాదు, స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం నాకు. నేను కూడా నా కొడుకును కూడా స్పోర్ట్స్ సైడ్ ఆడి నేను వెళ్తానని కూడా నేను ప్రోత్సహించి ఈరోజు హెచ్సిఏలో మా అబ్బాయి కూడా ఆడడానికి నేను ఎంతో ప్రోత్సహించిన. మీరు కూడా మంచిగా చదువుకుంటూ, ముఖ్యంగా శారీరకంగా చాలా ఇంపార్టెంట్. మన రాజేంద్ర సార్ చెప్పారు ఇప్పుడే, పొద్దుంతా చదవడమే కాదు ఒక పీరియడ్ మంచిగా గేమ్స్ కూడా ఆడితే చాలా రిలీఫ్ అవుతుందని చెప్పేసి అని, అది అలాగే మీరు మీరు పాల్గొ అట్లానే పాల్గొనాలని చెప్పి.
విందుగా ఆహ్లాదంగా మూడు రోజుల పాటు ఒక దైవ సన్నిధిలో జరిగినటువంటి రామ రాముల వారి పర్యవేక్షణలో జరిగిన మీ యొక్క స్పోర్ట్స్ మీట్ ఏదైతే ఉందో చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపారు. చూస్తే చాలా మంది ఎవరైతే ప్రజలు చూశారో వాళ్ళందరూ చాలా మంది కూడా పోషకులు కావచ్చు, తర్వాత మన శ్రేయోభిలాషులు ఫోన్ చేసి కూడా చాలా ముగ్ధులైపోయారు మీ యొక్క గేమ్స్ అన్ని చూసి కూడా. అదేవిధంగా ఈరోజు విచ్చేసి మన అమూల్య సందేశించినటువంటి పెద్దలకు అందరికీ కూడా చిన్న చిన్న నమస్కారాలు తెలియజేస్తూ, రాబో ఏవైతే ఇంతకుముందు చెప్పారో not only studies, ఈ స్టడీస్లో కాకుండా మీరు శారీరక దృఢత్వాన్ని కూడా మానసికమైన స్పోర్ట్స్ అవసరం కాబట్టి రాబో ఏవైతే ఉన్నదో ఖచ్చితంగా మన పిల్లలు, మానస పిల్లలు ఇప్పటివరకే రాష్ట్ర స్థాయిలో కూడా చాలా పథకాలు తీసుకొచ్చారు. అదేవిధంగా రాబో అవి కఠిన ఏవైతే ఉన్నదో దేశ స్థాయిలో కూడా మనం భారత విద్యార్థులు ముందుంటారని కోరు.
మరొకసారి స్టూడెంట్స్ మన కరెస్పాండెంట్ వాళ్ళందరికీ నమస్కారం చెప్తూ, ఇంకో చిన్న విషయం ఏంటంటే నా కొడుకులు ఇద్దరు, నా ఇద్దరు బిడ్డలు జ్యోతి స్కూల్, వాళ్ళ పిల్లలు మానవ స్కూల్. పిల్లలు ఇక్కడ చాలా సంతోషపడుతున్నాను. ఈ.
The best in education, every aspects. And with your participation in sports, once we discussed all the directors with the chairman sir, next year onwards, we are planning to conduct inter-house competitions monthly once. Okay now? Are you happy? Next year, inter-house competitions monthly once, no back day. Monthly one day, without bag you should come to school within the school premises. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, in Jagtial district, this is this is only Siddhartha education institutions are having the how many schools, those schools are having hundred percent playground. మానసాలో మంచి గ్రౌండ్ ఉంది మీకు. Even Surya there is almost three acres ground. Even Jyoti, heart of the town, there also there is a playground. So hundred percent we can challenge the parents, we make your children physically strong. When you are the strong
నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము కూడా క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేయడంతో పాటు వాటికి కావాల్సిన సామాగ్రి కూడా యువతకు ఇవ్వడం జరిగింది. మొన్ననే మా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఒక స్పోర్ట్స్ కిట్ ఇవ్వడం జరిగింది. మనకి చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా ఎంతో ఇంపా ఇంపార్టెంట్. మన స్పోర్ట్స్ తోనే మనం ఉత్సాహంగా ముందుకు సాగుతాము. స్టడీ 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 అది కాకుండా స్పోర్ట్స్ కూడా మనకి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి మనకి ఈ మీటింగ్ నాకు కూడా సిద్ధార్థ స్కూల్తోని చాలా అనుభవం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి ఇక్కడే వీళ్ళతోనే పెరిగినా, వీళ్ళతోనే ఉన్నా, ఇక్కడ నుండే ఎగ్జామ్స్ రాయడానికి కూడా పోయినా. శ్రీధర్ సారే నన్ను టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి తీసుకెళ్ళిండు. నాకంటే ఈ స్కూల్తోని చాలా అనుభవం. ఎందుకంటే మా అన్నయ్య కూడా ఇలానే టీచింగ్ చేసిండు స్టార్టింగ్. నాకు దాంతో పాటు అందరు రిలేటివ్స్ కాబట్టి ఈ స్కూల్తో నాకు చాలా అనుభవం. ఈ ఇంతకుముందు నేను కూడా ఒకసారి బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా ఈ స్కూల్ ఇన్వైట్ చేస్తే వచ్చిన, అప్పుడు కూడా ఎంతో.